Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate first year botany point of వ్యూలో తక్కువ క్వశ్చన్స్ ఇక్కడ చూసిన జస్ట్ 17 క్వశ్చన్స్. సో ఈ 17 క్వశ్చన్స్ చదివితే మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు. ఆ 17 క్వశ్చన్స్ ఏంటి, సో దీంతోపాటు అడిషనల్గా ఏ క్వశ్చన్స్ చదివితే ఇంకా బెటర్గా మనం స్కోర్ చేయగలుగుతాం, ఇవన్నీ కూడా ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, జూనియర్ బాటనీ పాయింట్ ఆఫ్ ఉన్నటువంటి first of all 8 marks questions చూద్దాం. So 8 marks questions point of లో మనకి ఇక్కడ చూడండి, ఏదైతే మనం 5th chapter అనుకుంటామో మార్ఫాలజీ, సో దీనికి సంబంధించి 3 ఎస్సేస్ ఉంటాయి. అవి రూట్ మోడిఫికేషన్ ఒకటి, స్టెమ్ మోడిఫికేషన్ ఒకటి, రెసిమోస్ ఇన్ఫ్లోరెసెన్స్ ఒకటి. సో ఈ 3 ఎస్సేస్ ఏవైతే ఉన్నాయో ఈ 3 ఎస్సేస్ కూడా ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. అయితే root modification, stem modification, racemose inflorescence point of లో డయాగ్రామ్స్ ఉంటాయి. డయాగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి సైడ్ హెడ్డింగ్ కంప్లీట్ అయిపోయింది, దాని తర్వాత దాని డయాగ్రామ్ వేయాల్సిందే. డయాగ్రామ్ మాత్రం చాలా నీట్గా ప్రిపేర్ అవ్వండి. డయాగ్రామ్ ఎక్కడ మీరు అంటే ఫోకస్ మాత్రం మార్చుకోండి నీట్గా. డయాగ్రామ్స్ పాయింట్ ఆఫ్ లో మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తే మీకు అంత ఫుల్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. చాలా మంది డయాగ్రామ్స్ ఇంపార్టెన్స్ ఎవరు, మ్యాటర్ మాత్రం నీట్గా చదువుతారు. ఖచ్చితంగా ఈ మూడు సంబంధం ప్రతి సైడ్ హెడింగ్కి డయాగ్రామ్ వేయడం మాత్రం నేర్చుకోండి. అంటే అన్ని సైడ్ రాసిన తర్వాత లాస్ట్ డయాగ్రామ్స్ వేయొద్దు అలాగా. సో దేని డయాగ్రామ్ దానికి వేసేలా ట్రై చేయండి. సో నెక్స్ట్ ఏ 7th chapter point of ఏదైతే ఉందో దీనిలో మనకి ఇంకో 3 ఎస్ఎస్ ఉంటాయి. ఏంటంటే మైక్రోస్పోరాంజియం వాల్ లేయర్స్ ఒకటి, మెచ్యూర్డ్ యాంజియోస్పెర్మ్ ఎంబ్రియోసాక్ స్ట్రక్చర్ ఒకటి. సో దీంతో పాటు మనకంటే ప్రాసెస్ ఆఫ్ ఫెర్టిలైజేషన్ యాంజియోస్పెర్మ్స్. ఈ 3 ఎస్ఏస్ చదువుకుంటే ఒక ఎస్ఏ మీరు రిటర్న్ చేయగలుగుతారు. అంటే ఈ 3 నుంచి ఒక ఎస్ఏ వస్తుంది, ఆ 3 నుంచి మనకు ఒక ఎస్ఏ రావడం జరుగుతుంది. అలాగే 12th chapter నుంచి కూడా ఎస్ఎస్ వస్తాయి, కానీ అక్కడ మీరు 6 ఎస్ఏస్ చదివితే ఒక ఎస్ఏ అటెంప్ట్ చేస్తారు. కానీ ఇక్కడ మన 2 చాప్టర్లో 6 చదివితే మీరు 2 4 8 మార్క్స్ అటెంప్ట్ చేయగలుగుతారు. కాబట్టి నేను ఏదైతే 12th chapter ఉందో dicot stem, monocot stem, dicot root, monocot root, dicot leaf, monocot, ఇలా మనకి 6 ఉంటాయి ఆ చాప్టర్ 12th chapter. So అవి కాకుండా ఈ రెండింటి మీద ఫోకస్ చేయండి. సో మనకి దీనిలో ఇంకొక ఏజెంట్స్ ఆఫ్ పాలినేషన్ ఉంటుంది. ఆ క్వశ్చన్ ఒకసారి మీరు చెక్ చేసుకుని, ఇప్పుడు అడగలేదు. సో ఇందులో మనకు ఒక క్వశ్చన్ మిగిలిపోతే అది ఒకటి మీరు చెక్ చేసుకుని సరిపోతుంది. సో ఇది ఓవరాల్గా 6 క్వశ్చన్స్ చదువుకుని మీరు 2 ఎస్ఏ అయితే రిటర్న్ చేస్తారు. అంటే మీకు ఇక్కడ 16 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. సో దీంతో పాటు ఏదైతే సెకండ్ చాప్టర్ ఉందో సెకండ్ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో 4 ఉంటాయి, జస్ట్ 4 క్వశ్చన్స్ ఉంటాయి. యూగ్లినైడ్స్ ఒకటి, క్రైజోఫైట్స్ ఒకటి, డైనోఫ్లాజిల్లేట్స్ ఒకటి, రోల్ ఆఫ్ ఫంగైనో డైలైఫ్ ఒకటి. ఈ 4 చాలా ఈజీగా ఉంటాయి. సో ప్రతి దానికి సంబంధించి 8 8 పాయింట్స్ అయితే మాత్రం మీరు చదవండి. సో ఇది మనకి ఈ నాలుగింట్లోంచి ఒక 4 మార్క్స్ అయితే ఖచ్చితంగా రావడం జరుగుతుంది. కాబట్టి దీనిలో మనకి ఇంకొక 4 అటెంప్ట్ చేస్తారు. ఇక్కడ మనకి ఏమైందంటే 16 + 4 20 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది, 20 మార్క్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి 4th chapter ఏదైతే ఉందో ప్లాంట్ కింగ్డమ్. సో దీనిలో మనకి 7 క్వశ్చన్స్ ఉంటాయి.
Red algae brown algae difference కూడా చాలాసార్లు రిపీట్ అయింది క్వశ్చన్. లివర్వర్ట్స్కి మాసెస్కి డిఫరెన్స్ ఉంటుంది, ఇది కూడా చాలాసార్లు రిపీట్ అయింది. హోమోస్పోరస్ హెట్రోస్పోరస్ టెరిడోఫైట్స్ ఒకటి, హెట్రోస్పోరి. సో ఇక్కడ మనకి హెట్రోస్పోరస్ టెరిడోఫైట్స్ చదివితే హెట్రోస్పోరి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో దీనిలోనే ఇది కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఇది మీరు అడిషనల్గా చదవాల్సిన అవసరం అయితే మాత్రం అంత లేదు, ఒకసారి చూడండి, చెక్ చేసుకోండి. నెక్స్ట్ 15th question వస్తుంది economic importance of algae and bryophytes. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇది ప్రోథాలస్ ఒకటి, దీనికి డయాగ్రామ్ ఉంటుంది, చెక్ చేసుకుని ఒకసారి. మోనోకాట్స్కి డైకాట్స్కి డిఫరెన్స్, ఇది కూడా అసలు అంటే ఎక్కువసార్లు అడగలేదు, కాకపోతే ఈ చాప్టర్ సంబంధించి ఈ క్వశ్చన్ కూడా ఉంటుంది కాబట్టి ఇది కూడా మీరు ఈజీగా ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఉండదు. రూట్ సిస్టమ్ పాయింట్ ఆఫ్ లో, అదే మనకి లీఫ్ వెనేషన్ పాయింట్ ఆఫ్ లో, కాట్లెడన్స్ పాయింట్ ఆఫ్ లో కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి, పాయింట్స్ మీరు చదువుకుంటే సరిపోతుంది ఇక్కడ. సో ఇది ఓవరాల్గా ఉన్నటువంటిది. దీంతో పాటు మనకి ఏంటంటే ఏదైతే 8th chapter ఉందో, 8th చాప్టర్లో దీనిలో కూడా చాలా తక్కువ క్వశ్చన్స్ ఉంటాయి. సో 8th కాదు, అలాగే 11th chapter కూడా చాలా తక్కువ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ రెండు చాప్టర్లో 4 మార్క్స్ మీద కూడా మీరు ఫోకస్ చేయండి. అదేవిధంగా 8th chapter point of లో 8 మార్క్స్, సారీ 2 మార్క్స్ కూడా జస్ట్ 8 ఉంటాయి. సో ఆ 2 మార్క్స్ మీద కూడా కొద్దిగా ఫోకస్ చేయండి. 10th చాప్టర్లో కూడా 2 మార్క్స్ చాలా తక్కువ ఉంటాయి, 10 ఉంటాయి, కానీ దీనిలో ఈజీగా మ్యాథ్స్ చాలా క్వశ్చన్స్లోనే ఆన్సర్లు ఉంటాయి, ఇది కూడా మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అదే లాస్ట్ 13 చాప్టర్లో కూడా జస్ట్ ఇక్కడ మన దీనిలో కూడా 8 క్వశ్చన్స్ ఉంటాయి, 2 మార్క్స్. సో ఈ 8th chapter, అదే 10th chapter, 13th chapter, 8, 10, ఈ 13 చాప్టర్, ఈ 3 చాప్టర్స్లో ఉన్నటువంటి 2 మార్క్స్ మీద ఫోకస్ చేస్తే ఒక 3 అటెంప్ట్ చేయగలుగుతారు. సో ఇది ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి ఈ ఏదైతే నేను చెప్పుకున్నటువంటి 17 క్వశ్చన్స్ ఉన్నాయో ఈ 17 క్వశ్చన్స్ అన్ని కూడా Bhaskar's biology ఛానల్లో ఉంటాయి. మ్యాక్సిమం మీరు యూగ్లినాయిడ్స్ Bhaskar's biology type చేస్తే రావడం జరుగుతుంది. సో ఒకసారి చూసి మీరు చదివితే ఇంకా మీకు బెటర్గా అర్థం అవ్వడం జరుగుతుంది. ఓకే స్టూడెంట్స్, ఇది ఓవరాల్గా 17 క్వశ్చన్స్ 100% పాస్ గ్యారంటీ ఈ 17 క్వశ్చన్స్ అనేవి. ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.